పెంచాలి.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడు మెడిసిన్ చదవాలని ఎంతో సహృదయంతో ఆంధ్రప్రదేశ్ మొత్తం 17 మెడికల్ కళాశాలను శంకుస్థాపన చేసి అందులో 8 మెడికల్ కళాశాలలు ప్రారంభించి పేద విద్యార్థులకు మెడిసిన్ విద్యను దగ్గర చేసే క్రమంలో పేద విద్యార్థులకు ఎంతో తోడ్పాటు ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 8 కళాశాలలను మినహాయించి నిర్మాణ దశలో మిగిలి ఉన్న కళాశాలను ఉద్దేశపూర్వకంగా ఆపేసి పేద విద్యార్థుల కలలను నిర్వీర్యం చేస్తోంది. ఈ కార్యక్రమంలో Pittala Vanipalem MPP Denduluri Sitaramaraju, vice MPP Dontireddy Sindhu Kotireddy, Pittuvaripalem sarpanch మరియు గుమ్మడి సీతయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈరోజు ఈ చలో గవర్నమెంట్ కాలేజ్ అనే కార్యక్రమం మొదలు పెడతాం జరిగింది.
సెప్టెంబర్ మొదటి వారంలో కేబినెట్ సమావేశంలో కూటమి ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. పీపీపీ పద్ధతి ద్వారా ప్రైవేటైజ్ చేస్తూ ఈ గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేటైజ్ చేద్దామని చూస్తుంది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దీన్ని ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 100 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో దాదాపు 11 మెడికల్ కాలేజీలే ఉన్నాయి. కానీ కేవలం 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. అందులో 7 కాలేజీలు పూర్తి చేశారు. అందులో 5 కాలేజీలు అడ్మిషన్లు కూడా జరిగినాయి. మిగతావన్నీ కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇలాంటి సమయంలో వీటిని ప్రైవేట్ చేయటము దీన్ని మేము పూర్తిగా సమర్థించట్లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం.